నమస్తే, welcome to Mirror T V. నేను మీ ప్రభాకర్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నీళ్లు లేక పంటలు ఎండిపోతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. దాదాపు యాసంగి పంటకు సంబంధించి కాలువల నుంచి వచ్చేటటువంటి నీరు ఆగిపోయింది. చెరువులు నింపేటటువంటి పరిస్థితి కూడా లేకుండా పోయింది. మరి ఆ గత ప్రభుత్వంలో వచ్చినటువంటి నీళ్లు ఇప్పుడు ఎందుకు ఆగిపోయినటువంటి పరిస్థితి తెలియట్లేదు. కానీ రైతుల పరిస్థితి అయితే ఆగమైతా ఉన్నది. అటు రుణమాఫీ, రైతు భరోసాలు పూర్తిగా చేయని పరిస్థితి, ఇక్కడ నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి, ఏ జిల్లాలో చూసినా కూడా పంటలు ఎండిపోతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. చూద్దాం, ప్రస్తుతం మనం జనగాం జిల్లాలో ఉన్నాము. జనగాం జిల్లాకు సంబంధించి దేవరుప్పుల మండలంలో ఉన్నాము. ఇక్కడ చాలా పొలాలు ఎండిపోతున్నట్టు కూడా రైతులు మనకు ఫోన్ చేయడం జరిగింది. ఒకసారి వాళ్ళ రియాక్షన్ ఏంటి, అసలు ఎందుకు ఎండిపోతా ఉన్నాయి, వాళ్ళు ఎంత నష్టం ఈ కలుగుతూ ఉందనేది ఒకసారి వారి మాటల్లో విందాం. చూడొచ్చు, మన వెనకాల పంట ఎండిపోయినటువంటి పరిస్థితి. దాదాపు కొన్ని నలభై యాభై ఎకరాలకు సంబంధించి ఈ దేవరుప్పుల మండలానికి సంబంధించి ఎండిపోయినట్టు చెప్తా ఉన్నారు. మనతో పాటు రైతున్నాడు, ఒకసారి వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏం పేరు బాబాయ్?
యాదగిరి.
యాదగిరి. ఏం చేస్తుంటావు? పొలం వ్యవసాయమేనా?
వ్యవసాయం సార్, వ్యవసాయం చేస్తా.
వ్యవసాయమే. ఎట్లుంది మరి, ఎట్లా సాగుతుంది?
ఎట్లా సారు, ఎర్రబెల్లి ఉంటే నీళ్ళు వచ్చేది. ఈమె వచ్చింది ఊరు పట్టించుకోలేదు, ఊరి అంకాలు వచ్చేలేదు, ఇటు అంకాలు రాలేదు.
ఎవరు?
ఆమె ఆమె పేరు yashaswini reddy ఏమో ఎమ్మెల్యే.
మీ ఎమ్మెల్యేనా?
ఏ మమ్మల్ని పట్టించుకోలేదు, ఊరు పట్టించుకోలేదు. గెలిచింది పోయింది, గదైనా గుక్కున్నది. ఏం పనులు చేసుడు లేదు, ఏం లేదు. వర్షంలు చూడు సార్ ఎట్లా ఎండిపోయినాయి, ఎట్లా ఎండుతున్నారు బర్రె గొర్రెలకు మంచిగా ఈనాక వెళ్ళిపోయినాయి సారు. మా సారు ఎర్రబెల్లి ఉంటే ఇదివరకు నీళ్ళు వచ్చు, అలుగుపోసు, ఒక్క మాడి కూడా ఎండకపో సారు. నీళ్ళు ఎర్రబెల్లి దయాకర్రావు ఎడ్లకు కూడా నీళ్ళు లేకుండా అయినా సారు.
ఎర్రబెల్లి దయాకర్. నువ్వు ఎట్లా కూడా నీళ్ళు లేవా?
ఎడ్లకు కూడా నీళ్ళు లేవు, ఎడ్లకు కూడా నీళ్ళు లేవు, తాగుతా నీళ్ళు లేవు, గొర్రెలకు లేవు, బర్రెలకు లేవు, పసలకు లేవు సార్. అన్నీ ఎండిపోయినాయి సార్. బోర్లు చెరువు ఎండిపోయింది సారు. సారు ఉంటే నీళ్ళు తెచ్చేది, మాకు ఏ ఇబ్బంది లేకుండా ఇన్ని సంవత్సరాల నుంచి, పది సంవత్సరాల నుంచి, పది కాదు అంతకుముందు కూడా టీఆర్ టీడీపీలో గెలిచి కూడా మాకు న్యాయం చేసిండు ఎర్రబెల్లి.
ఓకే, ఇక్కడ ఎమ్మెల్యే ఇట్లా ఉందంటున్నావు. మరి నిజంగానే ఈ పంటలు ఎండిపోతా ఉన్నాయి కదా, మీకు ఎంత నష్టం కలుగుతా ఉంది? ఎన్ని ఎకరాలు వేసినావు నువ్వు ఒక రైతుగా?
నేను రెండు ఎకరాలు వేసిన సారు, రెండు ఎకరాలు ఎండిపోయింది. ఈ పటేలు నాలుగు ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు పెట్టాడు. ఏడు ఎకరాలు ఐదు ఎకరాలు ఎండిపోయింది సారు. ఈ పటేలు ఐదు ఎకరాలు ఎండిపోయింది సారు. మీరు కూడా చూస్తారు కదా సార్ అంతా ఏంటి ఏ ఎక్కువ పెట్టుబడి యాభై వేలు వస్తుంది సారు.
ఎంత వస్తుంది ఎకరానికి పెట్టుబడి? ఎంత వస్తుంది? యాభై వేలు ఎకరానికి పెట్టుబడి.
యా యాభై వేలు వస్తుంది.
అంటే నువ్వు రెండు ఎకరాలు వేసినావు కాబట్టి లక్ష రూపాయలు నీకు.
రెండు ఎకరాలకు యాభై వేలు వస్తుంది సారు.
రెండు ఎకరాలు యాభై వేలు.
ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు రెండు ఎకరాలకు యాభై వేలు వస్తాయి.
ఇప్పుడు యాభై వేలు మునిగినట్టేనా?
మునిగినట్టే సారు, మునిగినట్టే సారు. ఏమున్నా సార్, చూస్తురా సార్, మీరు కూడా చూస్తున్నారు కదా. చూసి మీరే ఆలోచన చేసి నీళ్ళు లేక సారు, బోర్లు పోయాక చెర్ర నీళ్ళు ఉంటేనే బోరు పోతాయి సారు.
ఎందుకు ఎండిపోతున్నాయి మరి? నా బోర్లు పోయాకనా?
చెర్ర నీళ్ళు తీసుకురాలేదు. అక్కడ ఆయన కొనబోయిన ఆయన పేరు ఏం పేరు, బీర్లైలే మాకు వచ్చే నీళ్ళు మలుపుకొని పెడతా, ఈమె పట్టించుకోలేదు సార్. ఈమె పట్టించుకోలేదు.
బీర్లయ్యలకు మీకేం సంబంధమే?
ఏం లేదు కానీ ఈమె అడ్డం తిరిగితే మాకు వచ్చే నీళ్ళు మాకాంచే పోతున్నాయి.
ఆ.
కాలువ మాకాంచి ఇప్పుడు ఆ రిజర్వాయర్ కాలువ ఏడా మన ఇది నవాపేట అది రిజర్వాయర్ సారు, అది వచ్చే కాలువను ఆయన అటు మలుపుకపోయిండు.
ఉమ్. ఉమ్.
అట్లా ఇటు వచ్చేది అటు మలుపుకపోయిండు సారు. ఈమె పోలేదు, మలిపియలేదు, ఏం చేయలేదు, పట్టించుకోలేదు సార్.
ఉమ్. మీ ఎమ్మెల్యే ఏం పట్టించుకోలేదు.
ఏం పట్టించుకోలేదు.
ఆ నీళ్ళు వచ్చుంటే కొంచెం ఆసరా అవుతుండే,
ఆసరాయి గిట్లా ఎండిపోకపో సారు.
ఆ. ఎంతో కొంత వచ్చు.
ఎంతో కొంత వచ్చు.
ఉమ్. ఇప్పుడు ఏంది మరి మీ మీ పరిస్థితి ఏంది?
నీళ్ళు ఎండిపోయి ఇన్నేళ్ళ నుంచి ఇప్పుడు ఇప్పుడు పదిహేను ఏళ్ళ నుంచి సారు ఒక్క మడి కూడా ఎండలేదు సారు.
ఉమ్. పది సంవత్సరాల నుంచి.
పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఎండలే.
ఉమ్.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో ఇట్లా ఎండిపోతున్నాయి.
ఉమ్. ఎందుకే మరి, ఎందుకు ఎండిపోతున్నాయి?
ఏం బోరు నీళ్ళు చెర్రలో నీళ్ళు రాక సారు, వదిలిపెట్టకనే.
చెర్లలో నీళ్ళు వదిలిపెడతలేరు. ఆ. గతంలో వచ్చినాయా నీళ్ళు?
ఆ గతంలో వచ్చినాయి సారు ఉన్న రోజులు మాకు నీళ్ళు వచ్చినాయి.
ఆ.
ఆడు పోయి మలకరా ప్రాణం మేము పోయి కుడిపిని తీసుకొని మలపకంగానే మాకు ఎవరు అడ్డం రాలేదు సారు.
ఆ.
మంచిగా వచ్చినాయి నీళ్ళు వచ్చి చెరువు నిండి అలుగుపోతే కొత్త చెరువు కూడా నిండాయి.
అట్లా నీళ్ళ బాధ ఉందంటావు. మరి ఇక రు- రుణమాఫీ రైతు భరోసా చేసినామంటారు, వచ్చినాయి అవి?
నీళ్ళ బాధ ఉంది. అవి కూడా రాలేదు సారు. కొందరికి వచ్చినాయి, కొందరికి రాలేదు సారు.
కొందరు రాలేదు.
కొందరు రాలేదు,
రుణమాఫీ రైతు భరోసా.
రాలేదు సారు, రాలే.
ఉమ్. ఎట్లా అనిపిస్తుంది మరి రేవంత్ రెడ్డి పాలన?
రేవంత్ రెడ్డి ఏమున్నది సారు, ఏమున్నది రేవంత్ రెడ్డి ఏం చెప్తుండు, ఏం చెప్తుండు?
ఉమ్.
kcr చేసిందంటే సగం చేయలేదు, పావుల వంతు కూడా చేయలేదు, ఏ కారణం కూడా చేయలేదు.
ఉమ్. ఆ.
ఏం చేసిండు రేవంత్ రెడ్డి?
అగో రుణమాఫీ చేసిండట.
రుణమాఫీ ఎవరికో ఎవరికో ఒక్కనికో ఎవరికో ఒక్కరికో ఇద్దరికో అయినా ఊళ్ళే, అందరికి కాలే రుణమాఫీ కాలేదు, కొన్ని కాలేదు, రైతు బంధు పడలేదు.
ఆ. ఆ. రైతు బంధు టక్కి టక్కి అనుకుంటూ వస్తుంది అన్నాడు.
రై ఏది సార్ మన ఉగాది సన్న బియ్యం అన్నాడు, సన్న బియ్యం ఇదివరకు లేవు, ఏ లేవు.
ఉమ్. సన్నబియ్యం ఇదివరకు లేవు.
అవును నిన్న వచ్చినాయి అంటారు, మరి అలా పోయి చూస్తే అవపడదు సారు.
ఉమ్. ఉమ్.
ఉగాదికి ఇస్తాం ఉగాదికి ఇస్తాం అని మొన్న వచ్చినాయి, మొన్న వచ్చినాయి అంటుర్రు.
ఉమ్.
ఇంకా మేము ఆడికి పోలే.
ఉమ్.
ఇక గది సంగతి సార్.
ఆరు గ్యారెంటీ ఎట్లున్నాయి మరి? అయ్యని వస్తున్నాయా?
వెయ్యి వస్తలేవు, ఆరు లేవు, ఆరుట్లో ఒక్కటి కూడా లేదు.
ఆరు గ్యారెంటీ
ఒక పిరి బస్సు తప్ప ఒక్కటి లేదు సార్, ఏది లేదు.
ఫ్రీ బస్ తప్ప ఏది లేదు. ఆ.
అందులో కొట్టుకొస్తారు ఆడోళ్ళు.
ఉమ్.
మరి నేను హైదరాబాద్ పోతే బస్సు దిగనీయలేదు సార్, దిగు దిగుతానికి దిగనీయలే ఆడోళ్ళు, అంతా ఆడోళ్ళు ఎవరు
ఉమ్. బస్సు దిగనీయలే.
బస్సు దిగనీయలే.
ఉమ్. అంటే బస్సులు ఎక్కువ పెట్టలేదా లేకపోతే ఫ్రీ బస్సు పెట్టి ఎట్లా?
పిరి బస్సు పెట్టి ఎక్కువనో తక్కువనో కానీ మునుపటి బస్సులేనో తక్కువ చేసిండో ఏమో కానీ ఆడోళ్ళు మొత్తం ఎటుపోయినా ఆడోళ్ళే ఉంటారు.
ఉమ్. ఉమ్.
పిరి బస్సు అని హైదరాబాద్ పోడు, అటు పోడు, ఇటు మొగోడు ఇంటికా ఉంటాడు, ఆడోళ్ళు పోడు. ఇగో ఇది చేసి రేవంత్ రెడ్డి
ఉమ్. అంతేనా? పనికొచ్చే పనులు ఏం లేవా?
ఈ పనికి వచ్చే పనులు ఒక్కటి లేదు.
ఆ. ఫ్రీ కరెంటు మన
పిరికారు అంటే అంటే బిల్లులు కడుతూనే ఉన్నాం, ఆరు నెలలకు వస్తారు, ఆరు నెలలు వస్తుంది.
ఆ.
పిరికా అంటే బిల్లులు కడుతూనే ఉన్నాం.
బిల్లులు కడుతూనే ఉన్నారు. ఐదు వందల సిలిండర్ అన్నారు కదా.
బిల్లులు ఏది ఐదు వందలు అంటే సగం వస్తుంది గ్యాస్ అందులో, సగం వస్తుంది.
అంతే. మరి ఏమి ఇస్తుర్రు మరి ప్రభుత్వం నుంచి?
ఏం లేదు సార్, ఏం లేదు.
ఉమ్.
ఏముంది వాడు ఇచ్చేది?
ఉమ్. ఉమ్.
ఏమి ఇచ్చులేదా, ఏం చేసులేదు, ఇచ్చులేదు, సచ్చులేదు.
ఉమ్,
ఇక ఏదో గెలిచినాం అంటే గెలిచినాం.
ఉమ్,
ఇక ఇదివరకు ఒకసారి చెప్పాగా సారు, ఏ నాకు మళ్ళీ వేయకుండా ఏం లేదు ఓటు, మళ్ళీ నేను గెలవకుండా ఏం లేదు, నేను చేసేడే చెప్తాను అని అన్నాడు ఒకసారి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు కూడా టీవీలలో చూసారో చూడలేదు, నేను చూసి చెప్తాను.
ఉమ్, ఉమ్. అదే అన్నారు అన్నారు అప్పుడు.
అనలే అనలేదు సార్, నాకు వేయకుండా ఏం లేదని మళ్ళీ అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఇక గట్లా ఓ మంత్రిగా ఉండి గెలవలే, ఓ మంత్రితనం చేసుకో, ఏదో అది లక్కీ ఎటనో ఇచ్చారు నీకు పదవి, ఇచ్చిన దాన్ని నువ్వు నిలుపుకుంటలేవు, ఏం పనులు చేస్తలేవు,
ఉమ్, ఉమ్, ఉమ్. ఇచ్చిన పదవి నిలబెట్టుకుంటలేడా?
నిలబెట్టుకుంటలేడు.
ఉమ్. ఏమనుకుంటారు మరి రైతులు ఇంతగానో ఎండిపోతుంది?
ఏమనుకుంటే ఏంటి ఏమనుకుంటారు, kcr వచ్చేస్తాం, kcr ను ఎర్రవెల్లిని ఇక్కడ ఎర్రవెల్లి kcr ను వచ్చేసుకుంటాం.
kcr నా చేస్తారు. ఎందుకు మళ్ళీ kcr ఎందుకు అది చేసుకుంటారు?
మాకు ఆయన మంచి పనులు చేసిండు, కాలువలు తీసుకొచ్చిండు, నీళ్ళు తెచ్చిండు, నీళ్ళు పంపించిండు, రైతు బంధు పెట్టిండు, పింఛన్లు పెట్టిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండు వేలు ఉన్న వాళ్ళకు నాలుగు వేలు చేశారు, కుంటి వాళ్ళకు గుడ్డి వాళ్ళకు, వెయ్యి ఉన్న వాళ్ళకు రెండు వేలు చేశారు.
ఉమ్, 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 ఉమ్.
ఇవన్నీ చేసిండు kcr, ఇవన్నీ చేసిండు సార్.
మరి ఎందుకు వదులుకోరు? మార్పు రావాలనుకున్నారు,
ఈ మార్పు రావాలని వదులుకుని పిచ్చి ఇప్పుడు తలకా వేసిన వాడు పేరు తలకా పట్టుకుంటారు ఇప్పుడు, తలకా పట్టుకుంటారు.
తలకాయ పెట్టుకుంటారా?
ఏం లేదు
ఇట్లా బాధ అనిపిస్తుంది, ఇట్లా పచ్చటి చేన్లు ఇట్లా ఎండిపోతే ఏంది పరిస్థితి?
కాదా సార్, ఏంటి సార్, ఏం సార్ ఏమున్నా సారు?
రేపు మీరు బియ్యం పండించే రైతులు మరి ఇట్లా రోజు రోజుకి ఇట్లా అయిపోతే మీ పరిస్థితి.
ఇక సన్న బియ్యం సన్న బియ్యం అని ముందుగా బోనస్ బోనస్ అని ఒక కలంలో పోయాగానే సన్నాటికే ఇస్తాం బోనస్, దొడ్డాడికి ఇయ్యం అని అది కొంత చేసిండు, సన్నాటికే ఇచ్చిండు, దొడ్డాడికి ఇవ్వాలి.
ఉమ్, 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 ఉమ్. సన్నాటికి ఇచ్చిర్రు, దుడ్డాటికి ఇవ్వలేదు. రైతులందరూ దొడ్డు పెట్టుకున్నారా?
దొడ్డు పెట్టారు, చాలా దొడ్డు పెట్టారు, సగం సన్నవి పెట్టారు, రెండు పావులు ఉంటేమో సన్నవి పెట్టారు, మూడు పావులు అయితే దొడ్డు పెట్టారు.
ఉమ్, ఉమ్.
ఇవాళ మునిగినట్టే కదా సార్.
మునిగినట్టే ఇక.
అది మొత్తం ఇచ్చినవాడు రైతు ఆ బోనస్ అన్న అంటే నమ్మి మొత్తం పెట్టారు అనుకో నాటు, ఎండిపోవడో బట్టో ఎట్నో ఆటో బట్టి పొలం ఆడపోసినాక ఒక సన్నాటికి ఇచ్చారు.
ఉమ్. అంతే. ముఖ్యమంత్రికి ఏం చెప్తావు మీ రైతుల పరిస్థితుల గురించి? ఏమన్నా
ఇక ఇది పరిస్థితిగా నేను అన్నదే చెప్ప చెప్తున్నా. ఇదే ఇక ఆదుకోవాలి, ఆదుకుంటే బాగానే ఉంటుంది, నీ పేరు ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ఆదుకోవాలంటావా? ఏం చెప్తావు? ఉమ్, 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 ఉమ్,
అభివృద్ధి మళ్ళా ఓ మంచి పనులు చేస్తే మళ్ళీ కూడా గెలిచవచ్చు. kcr గెలవలేదా?
ఉమ్, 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 ఉమ్.
మంచిగా చేస్తే మంచిగా చేస్తే నువ్వు కూడా గెలవచ్చు మళ్ళా. ఇక మంచిగా చేయకపోతే నువ్వు ఇక తటపూట చదువుకోవాల్సిందే, చదువుకోవాల్సిందే.
తటపట చదువుకోవాల్సిందేనా? ఆ.
ఇంకేముంది ఇక, ఇంకెందుకు సారు, గిట్ట ఎండిపోతాడు ఎందుకు ఇక, మేము చేయము.
వద్దంటావు ఇక. ఉమ్, ఉమ్. వచ్చి చూసిన అదే మరి మీ ఎమ్మెల్యే yashaswini reddy?
ఊళ్ళకే రాదా,
ఆ. ఊళ్ళకి.
గిజ్జలకా ఊళ్ళకే రాదా, ఎన్నో చుట్టుపట్టు వస్తుంది ఓ బాటలని ఇదాని అదాని.
ఉమ్,
అప్పుడు మా సార్ చేసే సాంగ్సలే అన్నీ వీళ్ళు చేసేది, రోళ్ళు ఇవన్నీ బాటలు అన్నీ సార్ చేసినాయి.
ఉమ్, ఉమ్.
ఏం చేయలే ఆయన, ఏ కొత్త పని ముచ్చలేదు.
అంతేనా? ఉమ్.
ఏదో మా వాళ్ళు చేయలేకనో చేసో పెట్టనో మరి అప్పుడు తెలిసో తెలియకనో మా సర్పంచ్ గారు కూడా మరి గీ పని వచ్చింది గీ పని వచ్చింది కానీ వాళ్ళకి చెప్పిండో చెప్పలేదో, అది ఎప్పుడు వచ్చిన పనులు అవి అయితే అప్పుడు శాంక్షన్ అయిన పనులు అవి.
అంతే. అప్పుడు brs.
ఈయన ఈయన చేశాక ఈయన చేసిండు, ఈయన చేశాక చేసిండు, మా ఎప్పుడు వచ్చినా మాకు అది తెలియదు. ఇక ఆయన కేరక పనుల కేరక.
అంతే.